అందరికీ నమస్కారం అండి. మామిడి తోట ప్రతి సంవత్సరం మంచి కాపు కాయాలనుకునేవారు ఈ వీడియోను పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు అన్ని వివరాలు తెలుస్తాయి. మా ఛానల్ను కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను ప్రెస్ చేయండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంకా వీడియోలోకి వస్తే, మామిడి కాపు తర్వాత చెట్లకు ఉన్న ఎండు పుల్లనంతా తీసేయాలండి. ఈ ఎండు పుల్లల్లో చెట్టుకు హాని చేసే పురుగులు ఉంటాయి. తోటలో ఉన్న అన్ని చెట్లకు ఉన్న ఎండు పుల్లల మొత్తాన్ని తీసి ఒక చోట కుప్పగా వేసి కాల్చివేయాలి. పురుగులు చెట్టుపైకి పాకకుండా చెట్టు మొదలు చుట్టూ పాలిథిన్ పేపర్ చుట్టి దానికి జిగురును పోయండి. ఇట్లా చేసినట్లయితే పురుగులు చెట్టుపైకి పాకవు. ఇట్లా చేయటం వలన పురుగుల ఉధృతి తగ్గిపోతుంది. చెట్టుకు గాలి వెలుతురు బాగా రావాలంటే గుబురుగా ఉన్న కొమ్మలను తొలగించాలి. అప్పుడు సూర్యరశ్మి బాగా వస్తుంది. ఫలితంగా కిరణజన్య సంయోగక్రియ బాగా జరుగుతుంది. అప్పుడు ఆకులు పచ్చగా ఆరోగ్యంగా ఉండటమే కాకుండా చెట్టు ఏపుగా పెరుగుతుంది. జూన్ నెలలో ఈ కొమ్మ కత్తిరింపులు, ఎండుపుల్ల తొలగించడం పూర్తయిన తర్వాత చెట్టుకు బలాన్ని అందించాలి. ఎందుకంటే మామిడికాయలు కోసిన తర్వాత చెట్టు బలహీనంగా ఉంటుంది. అందుకు 25 సంవత్సరాలు దాటిన ప్రతి చెట్టుకు 100 కిలోల చొప్పున పశువుల ఎరువును అందివ్వాలి. ఈ పశువుల ఎరువులో చెట్టుకు కావలసిన ప్రధాన పోషకాలు మరియు సూక్ష్మ పోషకాలు ఉంటాయి. కనుక చెట్టు ప్రతి సంవత్సరం మంచి కాపునిస్తుంది. ఈ ఎరువును చెట్టు మొదలుకు మీటర్ దూరంలో చెట్టు చుట్టూ చల్లండి. తర్వాత తోటకు మొదటి దుక్కి దున్నాలి. ఈ దుక్కిలో 10 26 26 చెట్టుకు 5 కిలోల చొప్పున వేయాలి. ఈ 10 26 26లో 10% నత్రజని, 26% భాస్వరం మరియు 26% పొటాషు ఉంటాయి. తర్వాత చెట్టుకు 5 కిలోలు MOP అంటే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను వేయాలి. చెట్టుకు 1 కిలో వేపపిండిని కూడా వేయాలి. ఈ వేపపిండి వేయటం వలన చెట్టు చుట్టూ పురుగులు, క్రిమికీటకాలు రాకుండా ఉంటాయి.
సూక్ష్మధాతు లోపం రాకుండా చెట్టుకు 100 గ్రాముల చొప్పున మైక్రోన్యూట్రియంట్స్ను వేయాలి. అప్పుడు చెట్టుకు పూత రావటం ఈ మైక్రోన్యూట్రియంట్స్ సహాయపడతాయి. వచ్చిన పూత కాయగా మారడానికి ఈ మైక్రోన్యూట్రియంట్స్ పనిచేస్తాయి. చెట్టుకు 150 గ్రాముల జింక్ కూడా వేయండి. ఈ మందులన్నీ చెట్టు చుట్టూ కొమ్మలు విస్తరించినంత వరకు వేయాలి. తర్వాత తోటంతయు 2 సార్లు మెత్తగా దుక్కి దున్నాలి. తర్వాత వర్షం పడకపోతే నీటి తడిని ఇవ్వండి. చెట్టు కొమ్మల్లో గూడు పురుగు ఉన్నట్లయితే క్లోరిపైరిఫాస్ స్ప్రేయింగ్ చేయాలి. దుక్కిలో జనుము విత్తనాలు చల్లండి. ఈ పైరు పూత దశలో ఉన్నప్పుడు ఎకరానికి ఒక 50 కిలోలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసి డిస్క్ దుక్కి దున్నండి. ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేయటం వలన ఈ జనుము పైరంతా కూడా బాగా కుళ్ళి చేనుకు మంచి బలాన్ని ఇస్తుంది. ఈ జనుము రొట్టెలో ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలు ఉంటాయి. మళ్ళీ ఆగస్ట్ చివరి మాసంలో రెండోసారి దుక్కి దున్నాలి. మళ్ళీ దుక్కిలో చెట్టుకు 3 కిలోలు 10-26-26 పొటాష్ 3 కిలోలు వేయాలి. మైక్రో న్యూట్రియంట్స్ చెట్టుకు 100 గ్రాముల చొప్పున వేయాలి. 150 గ్రాములు జింక్ కూడా వేయండి. తోట గట్ల మీద కానీ తోట చుట్టూ ఫెన్సింగ్ దగ్గర ఉన్న కలుపు మొక్కలను తొలగించండి. అక్టోబర్ నెల నుంచి తోటకు నీరు పెట్టుట ఆపివేయాలి. అప్పుడు తోట బెట్టకు వస్తుంది. నవంబర్ మొదటి వారంలో తోటకు మొదటి స్ప్రేయింగ్ చేయండి. ఈ స్ప్రేయింగ్లో వాడవలసిన మందులు ఈ విధంగా ఉన్నాయి. ఈ సమయంలో తోటలో చెట్టుకు అక్కడక్కడ గూడు పురుగు ఉంటుంది. అప్పుడు పురుగు మందైన క్లోరిపైరిఫాస్ను కలిపి స్ప్రేయింగ్ చేయాలి. దీని డోసేజ్ లీటర్ నీటికి 2 ml చొప్పున స్ప్రే చేయండి. చెట్టులో వేడి పుట్టించడానికి సల్ఫర్ను లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున స్ప్రే చేయండి. తరువాత చెట్టుకు పూత వచ్చేలా చేయడానికి 13-0-45ను లీటర్ నీటికి 5 గ్రాముల చొప్పున కలిపి స్ప్రే చేయాలి. ఈ 13-0-45లో 13% నత్రజని, 45% పొటాషు ఉంటుంది. మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ కలిసిన లిక్విడ్ ఉంటుంది. ఈ లిక్విడ్ను లీటర్ నీటికి 2 ml చొప్పున కలిపి స్ప్రే చేయండి.
వేప నూనెను లీటర్ నీటికి 3 ml చొప్పున కలిపి స్ప్రే చేయాలి. ఈ వేప నూనెను స్ప్రే చేయటం వలన పురుగులు, కీటకాల ఉధృతి తగ్గుతుంది. 20 రోజుల తర్వాత తోటలో అక్కడక్కడ పూమొగ్గలు కనిపిస్తాయి. ఈ దశలో మళ్ళీ తోటకు రెండో స్ప్రేయింగ్ చేయాలి. ఈ స్ప్రేయింగ్లో వాడే మందులు ఈ విధంగా ఉన్నాయి. తెగులు మందైన M45ను లీటర్ నీటికి 2.5 గ్రామ్ గాను, తేనె మంచు పురుగు కంట్రోల్ చేయడానికి ఇమిడాక్లోప్రిడ్ 70 WGను లీటర్ నీటికి 0.3 గ్రామ్స్ చొప్పున స్ప్రే చేయాలి. ఇది వెట్టబుల్ గ్రాన్యూల్ రూపంలో ఉంటుందండి. ఇదైతేనే సమర్థవంతంగా పనిచేస్తుంది. తర్వాత 0-52-34ను లీటర్ నీటికి 5 గ్రామ్స్ చొప్పున స్ప్రే చేయండి. దీనిలో 52% భాస్వరం, 34% పొటాషు ఉంటాయి. ఇది స్ప్రే చేయటం వలన పూత బాగా వస్తుంది. వచ్చిన పూత రాలిపోకుండా ఉంటుంది. విపుల్ అనే హార్మోన్ను లీటర్ నీటికి 3 ml చొప్పున స్ప్రే చేయండి. ఇది కూడా పూత బాగా వచ్చేటట్లు చేస్తుంది. ఇది చెట్టులో ఫిమేల్ ఫ్లవర్స్ను ఎక్కువ వచ్చేలా చేస్తుంది. ఈ మందులన్నీ త్వరగా పీల్చుకోవడానికి స్వెడ్డర్ను లీటర్ నీటికి 1 ml చొప్పున కలిపి స్ప్రే చేయాలి. వేప నూనెను లీటర్ నీటికి 3 ml చొప్పున కలిపి స్ప్రే చేయండి. మిగతా స్ప్రేయింగ్ల వివరాల కోసం మా వీడియోల్లో చూడండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. All the best.